హీరో సిద్ధార్థ్ తన 45 ఏళ్ల వయసులో రెండోసారి పెళ్లి పీటలెక్కాడు. నటి అదితిరావు హైదరీని పెళ్లి చేసుకున్నాడు చాలా సింపుల్గా గుడిలో. సిద్ధార్థ్ మొదట మేఘనా అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఈ వివాహంతో తనకి పిల్లలు కూడా ఉన్నారు. అయితే వీరిద్దరికి వచ్చిన అభిప్రాయ భేదాల కారణంగా విడిపోయారు. అయితే ఆ తర్వాత సిద్ధార్థతో చాలామంది హీరోయిన్స్కి రిలేషన్ ఉందని ఎన్నో వార్తలు వచ్చాయి. కానీ బాలీవుడ్ హీరోయిన్ అదితిరావు హైదరీతో మాత్రం తాను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరూ కొన్ని మూవీస్లో కలిసి నటించి మనసులు కలవడంతో ప్రేమలో పడ్డారు. ఈ ఇయర్ స్టార్టింగ్లో వీరిద్దరి ఎంగేజ్మెంట్ జరిగింది. సింపుల్గానే, మరింత సింపుల్గానే పెళ్లి కూడా జరిగింది. వనపర్తి జిల్లా శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో కేవలం అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలోనే వీరి పెళ్లి జరిగింది. ఈ రోజు ఈ పెళ్లి ఫొటోస్ని షేర్ చేస్తూ సిద్ధార్థ్ నా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ నువ్వే అంటూ అందమైన క్యాప్షన్తో అదితి పైన తన ప్రేమను వ్యక్తం చేస్తూ పెళ్లి పిక్స్ షేర్ చేసుకున్నాడు. సోషల్ మీడియా వేదికగా ఇప్పుడు ఆ ఫొటోస్ అన్నీ వైరల్ అవుతున్నాయి. అదితి కూడా ఆల్రెడీ వివాహం జరిగింది. తన వయసు ప్రస్తుతం 38 సంవత్సరాలు. మొదట 2002లోనే పెళ్లి చేసుకున్న అదితి చేదు అనుభవాన్ని చూసి ఈ పెళ్లిలో అయినా విజయవంతంగా వీరిద్దరూ సంతోషంగా ఉండాలని మనం కూడా కోరుకుంటూ విషెస్ని అందించేద్దాం.